Hello everyone, welcome back to my channel. ముందుగా అందరికీ hanuman jayanthi శుభాకాంక్షలు. ఈ hanuman jayanthi రోజు హనుమంతునికి ఎంతో ఇష్టమైన బియ్యం పిండి appalu ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఉంటాయి. సో ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుందాము. మీరు కప్ మెజర్మెంట్ ఏదైనా తీసుకోవచ్చు, చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా కానీ అన్నీ ఒకే కప్తో మెజర్మెంట్ చేసుకోవాలి. ఇలా మూడు రకాల పిండి వేసుకున్నాక నేను ఒక స్పూన్ తీసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా ఇలా కలిపేసుకుందాము. సో ఇవి అచ్చంగా రవ్వతో చేయొచ్చు లేదా బియ్య పిండితో చేయొచ్చు. సో ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లాన్ని తురిమి ఒక బౌల్లోకి వేసుకుందాం. ఈ బౌల్ అనేది మందంగా ఉండాలండి, లేదంటే అడగంటిపోతుంది. సో లేదా కుక్కర్నైనా తీసుకోవచ్చు. రెండు కప్పుల బెల్లానికి మూడు కప్పుల మనం పిండి మూడు కప్పులు తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులు వాటర్ పోసుకొని జస్ట్ ఈ బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం అయితే రానవసరం లేదు. బెల్లం ఇలా కరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి నాలుగు ఇలాచీలు దంచి వేసుకుందాము. నాలుగు ఇలాచీలు దంచి వేసుకున్నాక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకుందాము. సో చూడండి వీడియో. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ఒక బౌల్లోకి వేసుకున్న మూడు రకాల పిండిని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం పాకంలోకి మూడు రకాల పిండిని వేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఉడికించుకున్న తర్వాత ఇదంతా కూడా చల్లారిపోయి మనం చేతితో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండి ముద్దలంతా కూడా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని చేతితో బాగా ఇలా ముద్దలా చేయాలన్నమాట. పిండి అంతా కూడా ఇలా కలుపుతూ ఉంటే బాగా సాఫ్ట్ do లాగా రావాలి. చూడండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకొని పైనుంచి రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని పిండికి అంతా పట్టేలాగా బాగా ముద్దలా చేసుకోవాలన్నమాట. ఇలా ఒక ఐదు పది నిమిషాలు బాగా పిసికేసుకొని పిండిని బాగా మ్యాష్ చేసుకొని సాఫ్ట్గా నీట్ చేసుకుందాం పిండిని. ఇలా చేసుకున్నాక చూడండి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇంత సాఫ్ట్గా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత పిండి ముద్దలంతటినీ కూడా ఒక పక్కకు పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మనము ఇందులో నుంచి ఒక రౌండ్ బాల్గా చేసుకొని నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా appalu చేసుకున్నాము. సో పిండిని అనేది రౌండ్గా చేసుకొని ఫ్లాట్గా ఒత్తుకొని ప్లేట్లో పెట్టి మీకు కావాలంటే చేతి మీద అయినా చేసుకోండి, లేదా ప్లేట్లో చేసుకోవచ్చు, లేదా పాలిథిన్ పేపర్లో చేసుకోవచ్చు. ఇలా పిండిని మొత్తం కూడా మరీ మందంగా కాకుండా మరీ పలుచంగా కాకుండా మీడియంగా ఇలా పిండిని మనం చేత్తోనే అప్పాల్లాగా చేసుకోవాలి. appalu చిన్నగా ఉంటేనే బాగుంటాయి. చూడండి ఇలా ఒక ప్లేట్కి చేసి పెట్ట పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్టీల్ ప్యాన్లో ఆయిల్ పోసుకుంటున్నాను నేనైతే. ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ మరీ ఎక్కువ హీట్ కాకుండా కొద్దిగా మీడియం హీట్లో ఉన్నప్పుడు ఒక పిండి ముద్దను వేసి చూసి అది పైకి తేలిన తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న అప్పాలను ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో వేసుకొని ఇది వేయంగానే తిప్పకుండా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తేలి వస్తుంది. చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. ఇలా రెండో వైపుకి తేలినప్పుడు మనం ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకొని అన్నీ కూడా ఇలానే కాలిన తర్వాత వీటిని తీసుకొని ఒక బేషన్లోకి వేసుకుందాము. ఇలానే మిగతా పిండి మొత్తం కూడా చేసుకోవచ్చు. ఈ appalu అనేది మరీ ఎక్కువ స్వీట్ కాకుండా మైల్డ్గా ఉంటాయండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. appalu ఇలా మైల్డ్ స్వీట్తో ఉంటేనే చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఇలా ఒక బేషన్లోకి తీసుకొని మిగతా పిండితో కూడా మనం ఇలాగే appalu చేసేసుకొని ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకుందాము. ఇవి బాగా పిండి నాని ఉండటం వల్ల బాగా పొంగుతాయండి. క్రిస్ప్ పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఉంటాయి. మీరు పిండిలో ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి అవైలబుల్గా లేక నేను వేయలేదు. మీరు కావాలి అంటే వెండి కొబ్బరి ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. సో చూడండి, కలర్ చేంజ్ అవ్వకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనం చేసుకుంటే ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా ఉండే appalu రెడీ అయిపోయినాయి. ఈ హనుమంతుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. hanuman jayanthi రోజే కాదండి, మంగళవారాలు శనివారం రోజుల్లో కూడా మనం చేసి ఇంట్లో పూజ గదిలో దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. సో ఈ వీడియోని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూడండి, బూరెలాగా చక్కగా పొంగినాయో, మంచిగా చాలా టేస్టీగా వచ్చినాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ హనుమాన్ జయంతికి మీరు కూడా ఇవి ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో పంచుకోండి. సో చూడండి, ఇప్పుడు ఇలా వచ్చిన వీటిని ఒకటి విరిచి చూపిస్తాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.